అందరికీ వందనాలు. ప్రస్తుతం అయితే ఇశ్రాయేలు ప్రజలు యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడిగా కానీ, ఇదివరకే వచ్చినటువంటి రక్షకుడుగా కానీ ఇప్పటి వరకు కూడా అంగీకరించట్లేదు. అయితే ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని మమ్మల్ని రక్షించడానికి, మమ్మల్ని కాపాడడానికి రా ప్రభువా, నువ్వే నిజమైన దేవుడు అని ఎప్పుడు అంగీకరిస్తారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు. ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది, ఇది మొదలుకొని ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడుగాకని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. చదవబడిన వాక్యం మనకి దేని కొరకు చెప్పబడుతుందంటే, మనందరికి ఉన్న అవగాహన ఏంటంటే, ఇది యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద ఎక్కి వచ్చేటప్పుడు పలుకుతున్న వచనాలు. అంటే ఖర్జూరపు మట్టలు పరిచి, వస్త్రాలు పరిచి ఆయన్ని ఆహ్వానిస్తారు గాడిద మీద వచ్చినప్పుడు. ఆ ఆహ్వానించినప్పుడు ప్రభువు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక అని పలికిన సందర్భం అని అనుకుంటాం. కానీ ఇది దానికి సంబంధించిన వచనం కాదు. ఇది ఎప్పుడు ఏ సందర్భానికి సంబంధించిన వచనం అంటే ఒక్కొక్కటి వివరంగా చెప్పుకుందాం. ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఇశ్రాయేలుతో ఏమని చెప్తున్నారు? ఇదిగో మీ ఇల్లు విడవబడి ఉన్నది అంటున్నారు. అయితే ఈ విడవబడడం ఏంటి? వాళ్ళు ఎక్కడున్నారు? యెరూషలేములో ఉన్నారు. అక్కడ ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు. కానీ ఏం చెప్తున్నాడు? ఇదిగో మీ ఇల్లు విడవబడి ఉన్నది అని చెప్తున్నారు. ఎప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు ఉంటున్నట్టు ఇల్లులు విడుస్తారు అంటే, ఏడేళ్ల శ్రమల్లోని పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు వచ్చి ఇశ్రాయేలు ప్రజలు చుట్టుముడతారు శ్రమలు కలుగు చేయడానికి. అప్పుడు వాళ్ళు యెరూషలేములో ఉన్న వాళ్ళు స్వస్థలమైన ఇల్లుని విడిచిపెట్టి అరణ్యానికి, చుట్టుపక్కల ప్రాంతానికి పారిపోతారు. దానికోసం చెప్పబడుతుంది, ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది అని. ఏడేళ్ల శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి, చుట్టుపక్కల ప్రాంతానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు ఏడు సంవత్సరాలు గడిచిపోగానే ఈ శ్రమలు కలగడానికి, ఈ కష్టాలు రావడానికి కారణం మేము చేసినట్టు అతిక్రమాలు, మేము చేసినటువంటి హేయక్రియలు కనుక ఈ కష్టాలు, ఈ శ్రమల బారిన మేము పడ్డాం. అయితే మనల్ని రక్షించడానికి, కాపాడడానికి దేవుడు వస్తాడు. దాన్నే ఇప్పుడు వరకు కూడా వాళ్ళు విశ్వసిస్తున్నారు. ఇంకా యేసుక్రీస్తు ప్రభు రాలేదు, అతను వస్తాడు, మనల్ని కాపాడతాడు అని చెప్పి ఇంకా యేసుక్రీస్తు ప్రభు వస్తాడనే చూస్తున్నారు. కానీ ఆయన మొదటి రాకలే వచ్చి వెళ్ళిపోవడం కూడా అయిపోయింది. కానీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే వాక్య ప్రకారంగా ఈ శ్రమలు రావడానికి కారణం మనం చేసిన హేయ క్రియలు, అతిక్రమ క్రియలు వల్ల ఏడు సంవత్సరాలు కష్టాల్లో మనం ఉన్నాం కనుక ఇదివరకే వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారే నిజమైన రక్షకుడు అని అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. అయ్యో, ఇది వరకే మన దగ్గరికి వచ్చినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువే నిజమైన రక్షకుడు. మన పెద్దలు యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించలేకపోయాడని చెప్పి బాధపడతారు. ఇప్పుడు తెలుసుకుని, అయ్యా మొదటి రాకడలో నిన్ను తెలుసుకోలేకపోయా, నువ్వు వచ్చిన దాన్ని మేము గ్రహించలేదు, మమ్మల్ని క్షమించు ప్రభువా, మరలా నువ్వు రెండో రాకల్లో మా దగ్గరికి వచ్చి మమ్మల్ని కాపాడు ప్రభువా అని చెప్పి ఇప్పుడు వాళ్ళందరూ కూడా మొరపెడుతున్నారు. ఏమని? ప్రభువు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక అని. అంటే ఇప్పుడు వాళ్ళందరూ కూడా రెండో రాకలు యేసుక్రీస్తు ప్రభువాన్ని రమ్మని ఆహ్వానిస్తున్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువాన్ని తెలుసుకుని అదే వచనంలో చెప్పబడుతుంది, ప్రభువు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక అని. ఇలా మీరు చెప్పే వరకు కూడా నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను అంటున్నారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఎలాగా మారు మనసు పొందుకుని పశ్చాత్తాపపడి ఈ శ్రమల కారణం ఏంటో గ్రహించి అప్పుడు వీళ్ళు అడుగుతున్నారు దేవుణ్ణి, మీరు చెప్పు వరకు నన్ను చూడరని. అంటే ఇప్పుడు ఎలా ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువా నువ్వే మా రక్షకుడివి, మొదటి రాకల్లో నిన్ను తెలుసుకోలేకపోయాం, ఇప్పుడు రెండో రాకడ ద్వారా మా దగ్గర నువ్వు వస్తావని వాక్య ప్రకారంగా మాకు తెలిసి ఉంది, ఆ వాక్య ప్రకారంగా నువ్వు రా ప్రభువా అని చెప్పి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని వాళ్ళు వేడుకుంటారు. రెండో రాకల్లో మా దగ్గరికి వచ్చి మమ్మల్ని రక్షించి మమ్మల్ని కాపాడి మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. ఇలా చెప్పేదాకా యేసుక్రీస్తు ప్రభువారిని వాళ్ళేం చూడరు. ఎప్పుడైతే చెప్తారో అప్పుడు ఆయన పరలోకం నుంచి తన సేనలను వెంట పెట్టుకుని ఆ ఎత్తైన పర్వతమైనటువంటి సీయోను కొండ మీదకి ఆయన దిగి వస్తాడు. ఇది వచనములో ఉన్న మూల అర్థం. అంతేగాని ఇది యేసుక్రీస్తు ప్రభు వారు గాడిద మీద వచ్చినప్పుడు చెప్పుతున్న వచనం కాదు ఇది. గాడిద మీద వచ్చినప్పుడు ఆయన అందరూ చూస్తారు, కళ్ళతో చూస్తారు, స్తుతిస్తారు, మట్టలు పరుస్తారు, వస్త్రాలు పరుస్తారు, అందరూ చూస్తారు. కానీ ఇక్కడ వచనం ఏం చెప్పబడుతుంది? నన్ను చూడరని మీతో చెప్పుచున్నానని చెప్పబడుతుంది. మరి అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఆ మొదటి రాకల్లో గాడిద మీద వచ్చినప్పుడు చూడలేదా? ఖచ్చితంగా చూశారు. కానీ ఇక్కడ ఏం చెప్పబడుతుంది? నన్ను చూడరని మీతో చెప్పుచున్నానని చెప్పబడుతుంది. అంటే ఎప్పుడు దాకా చూడరని, రెండో రాకడ వరకు నన్ను చూడరు మీరు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తన రెండో రాకడ కోసం ఇక్కడ తన కోసం తాను చెప్పుకుంటున్న వచనమని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.